హలో అండి, అందరూ బాగున్నారా? సారీస్ అండి, పెళ్లి కూతురికి పట్టు సారీస్ తీసుకున్నాము. మా తమ్ముని కొడుకుది పెళ్ళి. కొండి మా తమ్ముడు అందరూ అక్కడ ఉన్నారు కూర్చొని కుర్చీలలో, మేము కింద కూర్చొని ఉన్నాము. పెళ్లి కూతురికి ఏడు ఎనిమిది ఏడు చీరలు ఏమో తీసుకున్నారు. ఇదిగోండి, మొత్తం చీరంట, వగాకు చీరంట, మరి నలుగు చీరంట, శోభనానికి చీరంట, అన్ని రకాల చీరలు తీసేసుకున్నామండి. సుమారుగా ఒకటిన్నర లక్ష అయినాయి చీరలకి వీటికే. ఒకటిన్నర లక్ష పడిందండి. గుంటూరు అండి, గుంటూరులో బాగా దొరుకుతాయి పట్టు చీరలు. మీరు కూడా కావాల్సింటే గుంటూరు షాప్కి వెళ్ళండి. గుంటూరులో ఏ షాప్కి వెళ్ళినా కూడా పట్టు చీరలు మాత్రం సూపర్గా ఉంటాయండి. రేటు కూడా అట్టే ఉంటాయి. ఒక చీర ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేలు కాడి ఉంటున్నాయి. మనము డబ్బులు పెట్టుకునే కాడికే ఉన్నాయండి బట్టలు కూడా. చూడండి, మీకు ఈ చీరలో ఏ చీర బాగా నచ్చిందో కామెంట్ చేయండి. మాకైతే అన్ని చీరలు నచ్చినాయి. నచ్చిన చీరలన్నీ పక్కన పెట్టేసుకున్నాము. చూడండి, మొత్తం ఏడు చీరలు అయినాయి. మీకు నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.